ఆచార్య చాణక్య గొప్ప పండితుడు. చంద్రగుప్త మౌర్యుని రాజుగా చేయడంలో ఆచార్య చాణక్యుడు కీలక పాత్ర పోషించాడు. ఆచార్య చాణక్య విధానాలను అనుసరించే వ్యక్తి జీవితంలో ఎప్పుడూ కూడా తను జీవితంలో విఫలం కాలేడు. నేటికి ఆచార్య చాణక్యుని నినాదాలు, విధానాలు ప్రభావవంతంగా ఉన్నాయంటే అది ఆయన చెప్పిన గొప్ప గొప్ప నీతులే. అయితే ఆయన చెప్పిన ఒక గొప్ప సూక్తి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాము. ఆయన ఎన్నో పుస్తకాలు రచించారు. ఆచార్య ఒక ముఖ్యమైన పుస్తకం కూడా రాశారనమాట. అయితే ఆచార్య చాణక్యుడు ఈ పుస్తకంలో జీవితంలో ఉపయోగపడే సూచనలు, సలహాలను చెప్పాడు. ఇక విజయవంతమైన వ్యక్తి వెనుక ఒక మహిళ ఉంటుందని చెప్పాడు. కాబట్టి ఆచార్య చాణక్యుడు ప్రకారం భర్త విజయవంతమైన వ్యక్తిగా పరిగణించబడే స్త్రీ యొక్క లక్షణాలు ఏమిటో తెలుసుకుందాము. మృదువుగా మాట్లాడే స్త్రీ. ఏ వ్యక్తి అయినా అతని భార్య మధురంగా మాట్లాడుతుంది అని అనుకుంటాడు. కుటుంబాన్ని వెంట తీసుకువెళుతుంది. ఎందుకంటే అలాంటి స్త్రీ తన ప్రవర్తన ద్వారా తన భర్త కుటుంబాన్ని కలిసి ఉంచుతుంది. ఆమె కుటుంబంలో ఎలాంటి ఇబ్బంది ఉండదు. తన భార్య తన తర్వాత కుటుంబాన్ని విచ్ఛిన్నం చేయనివ్వదని, ఆ వ్యక్తి ఎటువంటి చింత లేకుండా తన పనిలో నిమగ్నమై ఉంటాడని ఆ మనిషి నమ్ముతాడు. దానితో అతడి ఆత్మవిశ్వాసం అనుకున్న దానికన్నా రెట్టింపు పెరుగుతుంది. ఇక కెరియర్లో విజయం సాధిస్తాడని చాణక్యుడు చెప్తాడు. భవిష్యత్తు గురించి ఆలోచించే స్త్రీ భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకుని చిన్న చిన్న పొదుపులు చేస్తూ డబ్బును, నగదును చక్కగా అంచనా వేస్తూ మహిళ తన కుటుంబాన్ని తీర్చిదిద్దుతుంది. అంతేకాకుండా కూడబెట్టిన డబ్బుల్ని అనవసరమైన వాటికి కాకుండా అవసరమైన సమయాల్లో ఉపయోగపడేలాగా భర్తకు సహాయ సహకారాలను అందిస్తూ ఉంటుంది. అలాంటి స్త్రీ యొక్క భర్త ఎప్పుడు అప్పుల సుడిగుండంలో చిక్కుకోడు. ఇక ఆ తర్వాత వివక్ష లేని స్త్రీ. కుటుంబ విషయాలను గోప్యంగా ఉంచే మహిళను కూడా ఆదర్శ మహిళగా అభివర్ణించాడు చాణక్యుడు. ఆచార్య చాణక్యుడు తన పాలసీలో తన అత్త మామలకు సంబంధించిన విషయాలను అందరికీ తెలియచేయకుండా దాచిపెట్టాలని అన్నాడు. అలాంటి స్త్రీ భర్త ఎప్పుడూ ఎవరి ముందు అవమానం చెందడు. అలాంటి వ్యక్తికి ప్రతిరోజు గౌరవం లభిస్తుంది. ప్రతి ఒక్కరూ అలాంటి వ్యక్తిని నమ్ముతారు. సమయం వచ్చినప్పుడు అలాంటి వ్యక్తికి సహాయం చేయడానికి వెనుకాడరు అంటూ పేర్కొన్నాడు. డబ్బు రహస్యంగా ఉంచే స్త్రీ తన ఇంట్లో ఉన్న డబ్బు గురించి ఎవరితో చర్చించకుండా కేవలం వృత్తిపరమైన అలాగే ఉపయోగకరమైన విషయాలను చెప్తూనే రహస్యాలను చాలా చక్కగా చాకచక్యంగా దాచిపెట్టే స్త్రీ మంచి మహిళగా పరిగణనలోకి తీసుకుంటున్నాడు చాణక్యుడు. డబ్బును బహిర్గతం చేయడం కొన్నిసార్లు ప్రమాదకరం కావచ్చు కాబట్టే, భర్తకు శ్రేయస్కరం కాదు కాబట్టే ఈ రకంగా చాణక్యుడు కొన్ని విషయాలను సూచించాడు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.